పొద్దెక్కినాక బయటికి వస్తే అబ్బా ఎండకు సుర్ర సుర్ర కాళ్ళు కాలినాయి. అమ్మర భగవంతుడా, నా కాళ్ళే గిట్ల కాలుతున్నాయి అంటే ఈడ జర్రంతా బియ్యం కడిగి పెడితే బువ్వ అయ్యేనా అని ఐడియా వచ్చింది. ఐడియా వచ్చుడే ఆలస్యం, ఇంట్లోకి పోయినా పిరికనని బియ్యం తీసుకున్నా, 2 దమ్ములు మంచిగా కడిగిన. ఎందుకంటే మనకు బియ్యంలో ఏమేమో ఉంటాయి కదా, జర కడుక్కుంటే మనకు ముఖ్యమే. 2 దమ్ములు అయితే కడిగిన, కావాల్సిన నీళ్ళు ఎసరు పెట్టిన. ఇక ఎండకు కాబట్టి జర్రన్ని ఎక్కువనే పోసిన. ఇక గిడైతే జర టైం పడుతుంది అనుకోలి, కానీ మీరు గింత ఎండ కొట్టేనా అన్నం అయ్యేనా అని ఇప్పుడే కామెంట్ పెట్టుడు స్టార్ట్ చేయకుల్లి. జర మొత్తం చూసినాక కామెంట్ చేయాలి, మీకు మాత్రం మైండ్ బ్లాక్ అవుతుంది. నాకైతే నిజంగా అయింది తెలుసా. ఎసరు పెట్టినా కథం, కరెక్ట్ అయిన నీళ్ళు చూసుకున్నా, ఇన్నన్ని ఎక్కువనే పోసుకున్నా, సీదా సాఫ్గా గిన్నె మీద మూత పెట్టిన, పురుసొత్తుగా పీట పట్టుకున్నా, రెండు కలిసి బయటికి తీసుకుపోయి ఎర్రటి ఎండల అప్పటికే మాడి మాడిపోయింది మా బండనైతే, కాలు పెడితే పుక్క వచ్చేటట్టున్నది. పీట మీద కూసున్న, గిన్నె ఆడ పెట్టిన, మంచిగా కునుకు పాటు తీసిన. ఇక మీకు ఎండ చూస్తేనే తెలియాలి ఎట్లున్నది అనేది. జర్ర అంతా ఒక్కసారి పైనకి లుక్ వేసుకుంటే మాత్రం కళ్ళు చెమక్ మంటున్నాయి, అట్లా మండుతుంది. ఈడ నీడ కూడా చూసుకోవాలి, నీడని బట్టి కూడా గిడ ఎంతసేపు కూర్చుంటే బువ్వైంది అనేది కూడా మీకు తెలుస్తుంది. జర ఎండల పనికి పోయేటోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండుల్లబ్బా. ఇంటి దగ్గర బయటికి వస్తేనే మాకు దిమ్మ తిరిగిపోయింది. పనులు చేస్తారు, అలా ఎండ కొడుతుంది. జర మధ్యలో మధ్యలో నీళ్ళు తాగిళ్ళు, మజ్జిగ తాగిళ్ళు, జర ముఖం కడుక్కొని ఒక 2 నిమిషాలు నీడకుండి రెస్ట్ తీసుకోవాలి. లేదంటే మాత్రం పానం ఆగం ఆగం అవుతుంది. జర బయట పోయేటోళ్ళు మాత్రం భద్రం. మీరు కాకుండా మీ ఇంట్లో పోతున్నారంటే వాళ్ళకు కూడా జర భద్రం చెప్పుల్లి, కావాల్సినవి తోడు పంపుల్లి. ఇక ఇదంతా పక్కకు పెడితేనైతే నేను కూర్చొని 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 2-3 సార్లు కునికి బట్టలు తీసిన. నా నిద్ర చూసి మా వాళ్ళకి యాష్టకు వచ్చినట్టు వచ్చిర్రు వాళ్ళు, నేత్తిమికలు ఒకటి పాటమని కొట్టిర్రు. అమ్మర దేవుడా అని చూసుకొని నేనేం చేసిన, మరి అన్నం అయిందా కాలేదా, అసలు బియ్యం సంగతి ఏమైంది, ఈడ ఏబట్టి జర ఇంట్లో వేరే కూరలు కూడా వండకుండా అయిపోయాయి, వేరే పని చేయకుండా అయిపోయా అని ఆలోచించి మూత తీసి చూసిన. అబ్బా ఇక టైం ఎంత అవుతుంది అని అయితే ఖచ్చితంగా చూడలేదు. మా వాళ్ళు ఇంట్లో టీవీ చూసుకుంటూ కూర్చున్నారు, నేనేమో బయట ఇక గిన్నె పెట్టినా నిద్రపోకుండా నేనున్నా. ఎంత టైం పట్టిందో నేనైతే చూడలే, కానీ మూత తీసి చూసేసరికి నీళ్ళే లేవాళ్ళ, నీళ్ళు మొత్తం ఇంకిపోయినాయి. ఓర్ని దేవుడా, నాకైతే ఫస్ట్ అయితే మస్తు ఆశ్చర్యం అనిపించింది వాటిని చూసినాకనైతే. మీకు డౌట్ ఉంటే పైనకు ఒక లుక్ వేసుకోవాలి, ఎండ ఎట్లా కొడుతుంది వామ్మో. ఉట్టిగా ఈ గిన్నె పెట్టినాం బతికిపోయినాం, కానీ ఆ గిన్నె ప్లేస్లో మనం ఉండేది ఉంటేనా బగ్గుమని మంటనే మండు మనకైతే, అట్లా కొడుతుంది ఎండ. చూడుల్లి నీడస్తుంటే జరుపుకుంటా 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 మూత తీసేసరికి నీళ్ళు ఇంకిపోయినాయి మొత్తం, చూస్తున్నారు కదా. అరే దేవుడా, ఇదేం చిత్తం అనుకోకుల్లి, ఇప్పుడు ఎండలు గట్నే కొడుతున్నాయి. ఇక జర్రంతా అటు ఇటు అటు ఇటు అనుతోనే అన్నమైంది, అన్నమైంది రోని కేకేసుడుతోనే మా వాళ్ళు ఏకంగా పళ్ళాలు పట్టుకున్నారు, అలా ఇంకా నిలుస్తున్నారు.
ఇక ఈయనే ఉండేసరికి కూర ఏం వండలే కదా. ఇంట్లో టమాటా పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి ఉంటే ఓ తొక్కేసుకున్నారు, వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారు. అమ్మా మైండ్ బ్లాక్ అయింది కదా. కానీ ఒక్క ముచ్చట చెప్పాలంటే చివరికి నీళ్ళని ఇనికినాక మాత్రం ఒక్క దమ్ అయితే నేను స్టవ్ దగ్గరికి తీసుకుపోయాను. ఎందుకంటే నీళ్ళు మొత్తం ఇనికిపోయినాయి, బియ్యం బియ్యం ఉన్నది. ఈడ నీళ్ళు పోసినా మళ్ళీ అంత ఎండలేదు కదా, అందుకే జర్రంత నీళ్ళు పోసి మళ్ళీ స్టవ్ మీద తీసుకుపోయి ఉమ్మగిలా పెట్టిన టోటల్గా అన్నం అయితే అయింది. మరి మొత్తమే ఎండకు పెడితే పూర్తిగా అన్నం కరెక్ట్గా మనం తినేటట్టు అయ్యేనా అని ఒక ఐడియా కూడా నాకు వచ్చింది. కానీ మేము చేసేది ఇండ్లల్లో అటు గోడలు ఉంటాయి, ఇటు గోడలు ఉంటాయి, చెట్లు ఉంటాయి, స్లాబ్ల నీడ పడబట్టే కొంతసేపు ఎండ ఉండబట్టే. ఖచ్చితంగా మీకు తెలవాలంటే మాత్రము నీడలు పడని చోట గిన్నెల కనుక బియ్యం కడిగి అన్నం పెట్టిల్లు అనుకోండి, పొద్దుగల మనకి 9 గంటలకే స్టార్ట్ అవుతుంది ఎండ. మీరు అన్నం తినేసరికల్లా ఖచ్చితంగా అన్నం అవుతుంది. నేను ప్రూఫ్గా కూడా నెక్స్ట్ మా టెర్రస్ పైన పెట్టి ఎన్ని గంటలల్లా అన్నం అవుతుంది, అసలు తినడానికి మనకి అది మంచిగా ఉండేటట్టు ఉన్నదా లేదా అనేది కూడా మీకైతే చూపిస్తా. ఇప్పుడైతే చెప్పినా కదా, చివరికి వచ్చినాక మాత్రం సగం గ్లాసులు నీళ్ళు పోసి 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టి ఉంచిన అప్పుడు ఉమ్మగిలిపోయింది. బయటికి తీసుకొచ్చిన ఆయంత నీరు ఇగ్గిన తర్వాత ఇక మా పిల్లలకి వేసిన. ఇదైతే నేను అనుకొని చేసిన ఒక ప్రయోగం. ఏదైనా సక్సెస్ కావాలంటే కొంచెం మనం కూడా మ్యానిపులేట్ చేసుకోవాలి కదా, అట్లనే చేసినాం, సక్సెస్ అయింది.